హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది single colour combination sari with bandhani design తో ఉంటుంది, షేడెడ్ బోర్డర్స్ తో వస్తుంది అనమాట. క్వాంటిటీ అయితే మాత్రం ఇంత ఉంది అండి. ఒక 70 శారీస్ వరకు మన దగ్గర అయితే రెడీగా ఉన్నాయి. చక్కగా బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది దీనికి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇక్కడ డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ కూడా క్లియర్గా తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా మెన్షన్ చేసాము. చక్కగా మీరు డిస్క్రిప్షన్ చూసి చదువుకున్న తర్వాత మాత్రమే శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఓకే, వీటిని రెండు రకాల పేర్లతో పిలుస్తారు సిస్టర్స్. ఒకటి మనకి మష్రూమ్ సిల్క్ అంటున్నారు, ఆకృతి మంగళం సిల్క్ అని కూడా ఉంటుంది. దీని మీద అయితే ఆకృతి సిల్క్, మంగళం సిల్క్ అని ఉంటుంది. ఇదే మనకి మష్రూమ్ సిల్క్ కూడా అన్నమాట. కాకపోతే ఎప్పుడూ ఒకటే నేమ్ కాకుండా రెండు రకాల పేర్లతో పిలుస్తారు. సోబర్ కలర్ కాంబినేషన్స్తో ఉంటుంది ఈ శారీ. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. ఒకసారి చూసుకోండి, ఇది ఒక డిఫరెంట్ గ్రీనీ కలర్ వస్తుంది. అటు పిస్తా గ్రీన్ అని చెప్పడానికి లేదు, ఒక డిఫరెంట్ మీకు ఏదైతే కెమెరాలో కనిపిస్తుందో same as it is colour ఉంటుంది. బోర్డర్ వచ్చేసరికి మనకి ద్రాక్ష కలర్, గ్రేప్ కలర్ బోర్డర్. కింద మీకు ఇంకా బాగా కనిపిస్తుంది చూడండి ఆ గ్రేప్ కలర్ బోర్డర్. ఎందుకంటే నేను ఇక్కడ పైన వచ్చేసరికి టోటల్గా ఫోల్డ్ చేస్తాను కాబట్టి. దీనికి పళ్ళు గ్రేప్ కలర్ మీద ప్రింటెడ్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి టోటల్గా గ్రేప్ కలర్ మీద కాంట్రాస్ట్ అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రేటు కూడా మనకి చాలా తక్కువ ఉంటుంది. చక్కగా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి, అది కూడా only WhatsApp. Okay, love you all, thank you.